మంథని నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా నా కుల బాంధవులైనటువంటి రెడ్డి గారి సోదరి సోదరి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు మంథని నియోజకవర్గంలో అభివృద్ధి చేయమని అడిగితే మా కులానికి సహకరించి జరిగిన అన్యాయాన్ని జరగకుండా చూడమని ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు మంత్రి గారిని అడిగితే ఆయన అనుచరులతోటి ఆయన ఆయన తమ్ముడు శ్రీధర్ బాబు శ్రీనుబాబు కలిసి మరి ఆయన అనుచరులతోటి ఒకరేమో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అని చెప్పుకుంటారు, ఇంకొకరేమో మాజీ సర్పంచ్ అని చెప్పుకొని నేను శ్రీధర్ బాబు గారిని అభివృద్ధి చేయమని అడిగితే దానికి అన్పార్లమెంటరీగా మరి వాడు వీడు అరే తొరే అని ఇష్టం వచ్చినట్టు తిట్టిపిచ్చి పైశాచిక ఆనందం అనుభవిస్తా ఉన్నారు శ్రీధర్ బాబు గారు. మరి మేము అభివృద్ధి అడిగిన తప్ప మిమ్మల్ని ఎప్పుడు ఒక మాట అన్పార్లమెంటరీ మాట్లాడలేదు. ఈ సంస్కృతిని మీరు నెలకొల్పుతా ఉన్నారు. ఆఖరికి నా సతీమణి సైతం పెన్లాం అనే వర్డ్స్ వాడిపించినవు. ఇది నీ సంస్కారమా? నువ్వు ఒక చదువుకున్న గొప్ప వ్యక్తివి, మేధావి అని చెప్పుకుంటా ఉన్నారు కదా మీ వాళ్ళందరూ, మీరు చెప్పుకుంటా ఉన్నారు కదా. ఒక చట్టసభలో ఉన్నటువంటి వ్యక్తివి ఇటువంటి దాన్ని ప్రోత్సహించడం నీకు తగునా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈరోజు ఒకతను సత్యం అని మా తమ్ముడైతాడు విలాసాగర్, ఆయనకు కాలిరిగినప్పుడు నిమ్స్లో ఉంటే ఆర్థిక సహాయం చేసినప్పుడు మీరు రాలేదు, అప్పుడు నేను దేవుణ్ణి. ఆయన బిడ్డ పెళ్లి చేస్తే ఆయనకి యాభై వేల రూపాయలు నేను జమ చేసి ఇచ్చి మీ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పించిన, అప్పుడు నేను దేవుణ్ణి. కానీ దానికి ఏమంటున్నాడు, లక్ష రూపాయలు మీరు ఇచ్చిండట. మీరు ఇచ్చిండ్రా శ్రీధర్ బాబు గారు నాకు లక్ష రూపాయలు? ఇన్ని అద్భుత కల్పనలు చేపిస్తా ఉన్నారు. ఎందుకు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా అడుగుతున్నా అంటే, మీతో పద్నాలుగు సంవత్సరాలు నేను కలిసినప్పుడు మీరు ప్రభుత్వ విప్పుగా ఉన్నప్పుడు మిమ్మల్ని పుట్టమధు గారు ఇబ్బంది పెడితే మా పుట్టమధుకు మాకు శత్రుత్వం లేదు, కానీ నీ మెప్పుల కోసం నువ్వు అట్లా తయారు చేస్తావు మమ్మల్ని. నేను, ఆమానంద్ గారు, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, ఇంకొంతమంది కలిసిపోయి పుట్టమధును జిల్లా పరిషత్లో కొట్టే విధంగా నువ్వు ప్రోత్సహించినవు, కొడితే సంతోషపడ్డావు. అప్పుడు మమ్మల్ని పక్క కూర్చుని మాట్లాడినావు. అంతకుముందు నీ దగ్గరకు వస్తే నమస్తే పెడితే ఇటు చూస్తే అటు చూసినావు, అటు చూస్తే ఇటు చూసినావు. ఎప్పుడైతే పుట్టమధును కొట్టొచ్చినామో నువ్వు మాతో మాట్లాడి మాకు ఛాయ్ తాగిపించి మంచిగా మాట్లాడినావు. అంటే నీ సంస్కృతి అది. మరి ఆ రకంగా ప్రోత్సహించినవు. అదేవిధంగా ఒకప్పుడు పుట్టమధు నీకు కంట్లో నర్సులాగా ఉన్నప్పుడు మేము నన్ను గుర్తుపెట్టుకోండి శ్రీధర్ బాబు గారు, మన ఇద్దరం కారులో వస్తుంటే మంథని గుట్ట ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీడిని ఏదైనా ఒకటి చేయాలయ్యా, నీతోటే అవుతుంది, నువ్వు ఏదైనా చేయి నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనుబాబు, నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో, నువ్వే ఈ ప్రాంతానికి ఇది, అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు, ఏదన్నా ఒకటి వాడిని చేసేవా, నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే, పుట్టమధు కనుగునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీనుబాబు ఇన్ఫర్మేషన్, పుట్టమధు కనుకునూరు పోతాను వాడు, వాడిని చూసుకోమని చెప్పి అంటే, నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల కోసమని నేనే కాదు యావత్ కాన్స్టిట్యున్సీ అట్లా తయారు చేసిండ్రు ఉండి, అప్పుడు సువిద్య స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని ఎక్కించుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటివి. ఎవరిని? పుట్టమధు. పోతుల వాయి దగ్గరికి పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి రేడియేటర్ పలిగిపోయింది. దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకం నుంచి తేరుకొని జ్ఞానోపదేశం అయింది. అరే మేము ఏం ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమధు చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి శ్రీనుబాబు ఫోన్ చేసిన, శ్రీనుబాబు గారు ఇలా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం, ఇంతమంది వచ్చినామని చెప్పి చెప్తే, అరే ఏమైతుంది ఆ కారు పక్క పెట్టి పోండి అంటే మళ్ళీ కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది. ఎందుకు అంటే అది ఆయనే స్వయంగా చెప్పిండు. చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం. వాళ్ళ ఉద్దేశం ఏంది, అప్పుడు నాకు జ్ఞానోపదేశం అయింది, ఒకవేళ మేము దాడి చేసి పుట్టమధు చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇది ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేటోళ్ళు ఉన్నారో, ఎవరైతే ధైర్యవంతులు ఉన్నారో, ఎవరైతే కొంచెం తెలివికలు ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి, వన్ షాట్ టూ బర్డ్స్ చేద్దామనే ఆలోచనతో శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారి కుట్ర పడింది. అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచి వాళ్ళు, బ్రాహ్మడు, సౌమ్యుడు, అసలు ఈయనకి ఏం తెలియదు. ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతా ఉంది, ఒక వ్యక్తి ఏమో నరికించి చంపిస్తాడు, ఒక వ్యక్తి ఏమో నాకి చంపుతాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. శ్రీధర్ బాబు గారు ఈ కల్చర్ ఇప్పటికైనా ఆపు, ఆపకుంటే ఇది తిరిగి మీకు, మాకు పార్టీ ఉంది, మేము నేషనల్ పార్టీలో ఉన్నాం, మరి మేము నేషనల్ పార్టీలో ఉన్నాం, మాకు కార్యకర్తలు ఉన్నారు. ఈ లాంగ్వేజ్ను, ఈ మాటలన్నీ తిరిగి మిమ్మల్ని అంటాం. ఈ కా నుంచి నన్ను ఎవ్వరితోటి మీరు తిట్టిపించినా విమర్శించినా వాళ్ళ గురించి నేను పట్టించుకోను, ఏదున్నా మీ గురించే, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కనుక మీ గురించే మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ కల్చర్కు స్వస్తి చెప్పమని, నీ పార్టీ కార్యకర్తలకు హితవు చెప్పమని చెప్పి నేను నిన్ను డిమాండ్ చేస్తా ఉన్నా.
అదేవిధంగా గద్దె సమ్మిరెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మాట్లాడి ఆయనకు నాకేమో చేసిండట, నాకు భోజనం పెట్టిండట, లేకుంటే నా భార్యకు నా పిల్లానికి వాళ్ళ ఇంట్లో తిన్నదట. నువ్వు ఐస్ క్రీమ్లు అమ్మినవా, బొట్టు బిళ్ళలు అమ్మినవా అని ఇప్పుడు నేను మాట్లాడినా? నువ్వు నీళ్ళల్లో చక్కెర వేసి డబ్బులు సంపాదించుకున్నావు అని అడిగినా? ఆ స్థాయిలో ఉన్న నువ్వు నన్ను దాదేటోనివా? నేను ఎనభై ఎనిమిదిలో సర్పంచ్ అయినా, మూడు సార్లు సర్పంచ్గా, మూడు సార్లు సింగిల్ విండో చైర్మన్ గా, ఒకసారి మండల ప్రెసిడెంట్ గా నా సతీమణి, ఒకసారి మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఒకసారి జెడ్పీటీసీగా, ఒకసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు జెడ్పీ ఫ్లోర్ లీడర్ గా అయినటువంటి నేను, నువ్వు సమ్మిరెడ్డి గారు నువ్వు వడ్డీ వ్యాపారం చేస్తున్నావా అని నేను అడిగా. నువ్వు వడ్డీ వ్యాపారం దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర బ్లాంక్ చెక్కులు తీసుకుంటావా, లేకుంటే ప్రాన్సర్ నోట్లు తీసుకుంటావా, వైట్ పేపర్ల సంతకాలు తీసుకొని రెండు రోజులు తిప్పించుకుంటావా, తిప్పించుకున్న తర్వాత అప్పించి మళ్ళీ తిరిగి కట్టేటప్పుడు డబ్బులు ఇచ్చినా కానీ పేపర్ లేకుండా మళ్ళీ మూడు నాలుగు రోజులు తిప్పుకుంటావా? అది నీ వ్యాపారం, నీ ఇష్టం. నీ గురించి నేను మాట్లాడలే, నువ్వు నా స్థాయి కూడా కాదు. నువ్వు అంత ప్రజాబలం గల నాయకునివి అయితే ఒక వార్డు మెంబర్ గెలవలేదే, ఒక డైరెక్టర్ నిలబడి ఓడిపోయినావు. నీ చరిత్ర ప్రజలకు తెలుసు కనుక ఇప్పటికీ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ కాటారంలో సర్పంచ్ నిలబడతావా, నీ సొంత ఊరు దేవరపల్లి నిలబడి గెలిచి చూపెట్టి మాట్లాడు సమ్మిరెడ్డి గారు. అదేవిధంగా మా సోదరుడు అంత సత్యం చెప్తున్నా, ఆయనకు నాకు ఎప్పుడు ఏం వ్యతిరేకం లేదు, నన్ను సొంత అన్నలాగా చూసిండు. విలాసాగర్ ప్రజలందరికీ తెలుసు నేను ఆ వ్యక్తికి ఏం చేసినా అనేది. కాబట్టి మీరు నాకు శత్రువులు కాదు, నేను మీకు శత్రువులు కాదు. అనవసరమైనటువంటి విషయాలల్లా ఆయన మెప్పులు పొందడానికి కొరకు ఈ ప్రయత్నం చేయొద్దని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా సమ్మిరెడ్డి గారు, ఇప్పటికీ నీకు మానవత్వం ఉంటే ఒకటి ఆలోచించు. నువ్వు నువ్వు చేసే వ్యాపారం ఐస్ క్రీట్ల వ్యాపారం. అప్పుడు నీకు భూములంటే తెలియదు. నేను నా అనుచరుడు మనోహర్ అన్నమాట వాస్తవం. అవసరం ఉన్నప్పుడు నీ దగ్గర ఐదు పదివేల రూపాయలు తీసుకున్న మాట నిజం. కానీ దానికి ప్రతిఫలంగా నేను మనోహర్ మా వాళ్ళ భూమిని, మూడెకరాల భూమిని నేను భయాన పెట్టి కొని నీకు ఎకరన్నర ఇప్పించిన నీ నీ సతీమణి పేరుతో మా చెల్లె పేరుతో చేయించి చేయమని చెప్పిన. కేవలం ఎంతకు పదివేలకు ఎకరం. ఇవాళ దాని కాస్ట్ నలభై లక్షలు. అదేవిధంగా రెండు వందల అరవై సర్వే నెంబర్ బీరెల్లి వాళ్ళది ఆరు ఎకరాల భూమికి నేను పదివేలు భయాన పెట్టి ఎకరాన ఆరు వేల రూపాయల చొప్పున ముప్పై ఆరు వేలు పదివేలు నేను ఇస్తే మిగతా ఇరవై ఆరు వేల రూపాయలు నువ్వు ఇచ్చినావు. ఇచ్చి ఇద్దరి పొత్తుల సగం సగం రిజిస్ట్రేషన్ చేయించమంటే పోయి సొంతంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నావు. అప్పుడు నీ క్యారెక్టర్ నాకు అర్థమయ్యి నీతో నాకు కుదరదని చెప్పి నేను పక్కకు పెట్టడం జరిగింది. ఆనాడు ముప్పై ఆరు వేల కొన్నవే, ముప్పై ఆరు వేల కొన్న భూమికి ఇవాళ కోటి రూపాయల విలువ చేస్తుంది. మరి ఆ భూమిని వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయి, నీ ముప్పై ఆరు వేలకు వడ్డీతో సాయం చేస్తా.
అదేవిధంగా నువ్వు ఈనాడు నివాసం ఉంటున్న ఇల్లు survey number one forty one, మూడు గుంటల భూమిని బావా నాకు ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకుంటా ప్లీజ్ అని బతిమిలాడితే నేను నీకు ఆనాడు లక్ష యాభై వేల రూపాయలు విలువ చేసే ఇల్లును నీ కేవలం ఎనభై వేల రూపాయలకి ఇచ్చిన. నా దగ్గర బావా నువ్వే కదా నాకు పెద్ద దిక్కు అని చెప్పి బతిమలాడి ఆ ఇల్లు జాగా తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకున్నావు. మర్చిపోయినావు ఆ సమ్మిరెడ్డి. ఇవాళ దాని కాస్ట్ ఎంత? మినిమం ఆ జాగా కాస్ట్ ఒక ఇరవై ఐదు లక్షలు. అంటే నువ్వు నాకు చేసింది ఎంత, నేను నీకు చేసింది ఎంత? నీకు నిజంగానే రేషం మానం ఉంటే నేను ఇప్పించిన భూములు ఎవరి వాళ్ళకి ఇచ్చేయి, ఆ డబ్బులు నేను కడతా వడ్డీతో సహా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నైనాయో. కాబట్టి గుర్తుపెట్టుకో, మాట్లాడే ముందు మహిళలు మహిళల పట్ల ఎట్లా ప్రవర్తించాలి, ఎదురు వ్యక్తి పట్ల ఎట్లా ప్రవర్తించాలని గుర్తుపెట్టుకో సమ్మిరెడ్డి గారు. ఇంకోసారి నా గురించి నువ్వు మాట్లాడితే నీకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఇంకొక విషయం, నీ వెనక కులం ఉన్నదని నాకు అన్నదమ్ములు లేరని అంటున్నావే, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక సన్మానం చేస్తే కేవలం ఐదు వందల నుంచి ఏడు వందల మంది వచ్చిండ్రు. అందులో వేరే కులస్తున్నారు, మొత్తం కులం రాలేదే. ఇరవై వేల కులస్తున్నది కేవలం ఏడు వందల మంది వచ్చిండ్రు. ఓకే, మరి నేను నా బిడ్డ పెళ్లి చేస్తే ఇరవై వేల మంది వచ్చి రెండో బిడ్డ పెళ్లి చేస్తే, నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినాడు ఆనాడు గౌరవ కేంద్ర మంత్రి వెంకటస్వామి గారు, ఇదే శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు. ఏడు వేల మంది ఈ భోజనం చేసి సన్మానం చేయించుకున్నా. అంటే వాళ్ళంతా నా ఇంటి మనుషులేనా? ఎవరైనా కార్యక్రమానికి పిలిస్తే వస్తారు, పెళ్లికి పిలిచినా వస్తారు, ఏ కార్యక్రమానికి పిలిచినా వస్తారు. దాన్ని చూసి బాపుని చూసి బలుపనుకొని వీళ్ళంతా నా వాళ్ళని నీకే అనుకుంటే నీకు ఏమున్నది ఒక్కసారి నిరూపించుకో. ఈసారి రేపు వచ్చే ఎలక్షన్ల, స్థానిక ఎలక్షన్లల్లా నువ్వు నాయకుని కదా, డిసిసి వైస్ ప్రెసిడెంట్ అని పెట్టుకొని తిరుగుతా ఉన్నావు. ఒక్కసారి నిలబడి నీ సంగతి ఏదో నువ్వు తెలుసుకో, ఎదురు వ్యక్తి ముందు మాట్లాడే ముందు. నేను మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా, శ్రీధర్ బాబు గారు, శ్రీను బాబు గారు, ఈ కల్చర్ కు స్వస్తి చెప్పండి. లేకుంటే మాకు పార్టీ ఉంది, మాకు కార్యకర్తలు ఉన్నారు. ఈ భాషను మీ పైన ఉపయోగించడం జరుగుద్ది కనుక మీరు ఈ సాంప్రదాయానికి మరి స్వస్తి చెప్పి మంచి మార్గంలో నడిపించి మీ కార్యకర్తలను సన్మార్గంలో నడిపించమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.